కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల రక్షిత మంచినీటి అవసరాల కోసం కోట్లాది రూపాయలతో ఏర్పాటు చేసినటువంటి జలజీవన్ మిషన్ పథకం ఈరోజు నత్తనడక నడవడమే కాక అనేక రకాలుగా అవినీతి ఆరోపణలతో అది ప్రజలకు ప్రయోజనకరంగా కాకుండా అది అనవసరమైన నిర్మాణాలకు పరిమితం అయిపోతున్నది అనేది ఈరోజు మనం ప్రత్యక్షంగా కొన్ని ప్రదేశాల్లో చూడవచ్చు. ఎందుకంటే ఈ దేశంలో దశాబ్దాలుగా ఈ మంచినీటి వసతుల కోసం గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకి రక్షిత మంచినీటి అందించాలన్న ధ్యేయంతో పనిచేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు కొంతమేర విజయవంతం అయినప్పటికీ కూడా అధికారుల నిర్లక్ష్యం, కార్యాచరణ లోపంతో అనేక రకాలుగా ఆ పథకాలు నత్తనడక నడుస్తున్నాయి, నిరుపయోగంగా గ్రామాల్లో ఉండిపోతూ ఉన్నాయి. ఈ జలజీవన్ మిషన్ పథకం గత ఐదేళ్లలో అనేక రకాలుగా నిర్మాణాలు అయితే చేపట్టారు, కానీ అవి నీరు అందించలేని దశలో ఉండిపోయినాయి. ఆ గతంలో ఉన్నటువంటి పీడబ్ల్యూ స్కీముల్ని జలజీవన్ మిషన్ కింద మార్చి వాటిని బిల్లులు చేయించుకున్నటువంటి పరిస్థితులు కూడా ఆ రాజకీయ అధికార ప్రక్రియలో జరిగిపోయాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికీ కూడా ఈ ఎండాకాలానికి, ఈ వేసవి కాలానికి ముందుగా కార్యాచరణ లేకపోవడం వల్ల జలజీవన్ మిషన్ పథకం ఈరోజు ఈ వేసవికి కాదు, వచ్చే వేసవికి కూడా అందే దశలో లేదు. కారణం ఇది ఆర్డబ్ల్యూఎస్ అధికారులు దీన్ని ఒక వాళ్ళ ఆదాయ వనరుగా వారికి వచ్చినటువంటి పథకం ప్రకారం పథకాన్ని వినియోగించుకుంటున్నారు తప్ప ఎలాంటి ప్రయోజనం లేదు, ఎలాంటి ప్రయోజనం ప్రజలకు లేదు. ఇది వాస్తవం. ఇది అనేక రకాలుగా మనం నిరూపించవచ్చు. ఇప్పుడు ఒక నీటి వసతి లేకుండానే పైప్ లైన్ నిర్మాణం, దానికి కుళాయిల ఏర్పాట్లు, అలాగా రక్షిత మంచినీటి కుళాయి ఏర్పాట్లు చేసి ప్రజల అవసరాలకి అన్నట్టుగా బిల్లులు చేయించుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా జలజీవన్ మిషన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ఛాలెంజింగ్గా తీసుకోవాలి. ప్రజలకు ప్రయోజనాన్ని ఇచ్చేందుకు జరిగేటువంటి పథకంగా దాన్ని భావించాలి. కరెక్ట్గా టైం బౌండ్ పెట్టి వాటిని ఉద్దేశింప చేయాలి. అసలు ఈ ఈ స్థానికంగా ఉండే ఆర్డబ్ల్యూఎస్ అధికారులు అసలు వీళ్ళకి ఇది అసలు దీంట్లో అర్హులే కాదనేది మేము గమనించినటువంటి అంశం. వీరు నిర్మాణాలు ఏదో బిల్లు ఎంబుక్కులు చేయడం తప్ప వీళ్ళకి ఒక రకమైన సాంకేతిక నైపుణ్యం లేదు, సాంకేతికత తెలిసిన వ్యక్తులు కూడా కాదు. By promotion they are into that post, అంటే రకరకాలుగా వచ్చినటువంటి వ్యక్తులు తప్ప వీళ్ళు నిజంగా కూడా వాటం బట్టి నీళ్లు పెట్టరు, నీళ్ళని బట్టి వాటం ఉండదు.
అసలు ఈ పైప్ లైన్లన్నీ నిర్మాణంలోనే అస్తవ్యస్తంగా ఉంటాయి. అసలు నీకు ట్యాంక్ లేకుండానే, చెరువు నుంచి ఎటువంటి సోర్స్ లేకుండానే ఈ జలజీవన్ మిషన్ నిర్మించారు. ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా అనేక రకాలుగా అవకతవకలు గత ఆరేళ్లుగా ఏడేళ్లుగా చూస్తూ ఉన్నాం. కానీ ఎటువంటి చర్యలు లేవు, ఎటువంటి పురోగతి లేదు. కాబట్టి జలజీవన్ మిషన్పై ప్రత్యేకమైనటువంటి విచారణ జరపాలి, ప్రత్యేకమైనటువంటి వ్యవస్థల ద్వారా వీటిని నిర్మించాలి. ఇది గ్రామ పంచాయతీలకు దూరంగా కూడా చేస్తూ ఉన్నారు. ఎవరో కాంట్రాక్టర్లు వచ్చి గ్రామ పంచాయతీల్లో పైపులు తవ్వడం, అలాగే కాలువలు తీయడం, లేకపోతే నిర్మాణాలు చేసుకుంటూ వెళ్ళిపోతూ వాళ్ళు బిల్లు శాంతం చేశారా లేదనేది కూడా లేదు. అది ప్రక్రియ శాంక్షన్ అయినటువంటి నిధులు వినియోగించి అది ప్రజలకి అందేదాకా పూర్తి చేయకుండానే మధ్యలో జారిపోతూ ఉన్నారు. దానికి అధికారులు అండగా ఉంటా ఉన్నారు. వాళ్ళ బిల్లులు, వీళ్ళ కమిషన్లు, మధ్యలో ప్రయోజనం ఉన్నటువంటి ప్రజలు ఊరకనే ఉంటా ఉన్నారు. ఇది పాలకులకి పట్టదు, అధికారులకి పట్టదు, ఆ గ్రామ ప్రజలకి పట్టదు. ప్రజలు కూడా ఇస్తే తీసుకుందాం, లేకపోతే చూస్తూ ఉందాం అన్నట్టు ఉంటా ఉన్నారు. చైతన్యం లేని ప్రజలు, చైతన్యం లేని గ్రామాలు, చైతన్యం లేని సర్పంచులు, వీళ్ళందరూ కూడా వెరసి ప్రజాధనానికి వృధాకి కారణమవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మేము అనేకసార్లు ఈ సర్పంచ్ వ్యవస్థను కూడా చైతన్యపరచాలని చూసాం. కానీ వీళ్ళు అసలు అనా అనవసరం, నాకొస్తే పని నేను చేస్తా, లేకపోతే చూస్తూ ఉంటా, ఇలాంటి చైతన్యం లేని సర్పంచులు ఉన్నారు. అలాగే చైతన్యం లేని ప్రజలు కూడా, ప్రశ్నించలేని ప్రజలు. అలాగే కమిషన్ల కోసమే అధికారులు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కావచ్చు, ఇంజనీరింగ్ అధికారులు, ఏ కాలువ కట్టినా ఏ రోడ్డు వేసినా అన్నీ అస్తవ్యస్తమే, అన్నీ వితిన్ కొద్ది కాలంలోనే పోయేటువంటి పరిస్థితులను మనం అనేక రకాలుగా చూస్తూ ఉన్నాం. ఇంజనీరింగ్ వ్యవస్థను బలోపేతం చేయాలి, వాళ్ళ నుంచి స్వార్థపూరిత వాతావరణాన్ని తొలగించాలి. ఆ ఇంజనీరింగ్ ప్రజాధనం కోట్లాది రూపాయలు గ్రామాల్లో పెడుతున్నట్టుగా ప్రభుత్వాలు గొప్పలు చెప్పుకుంటున్నాయి. కానీ అవి వాటికి కావాల్సినంత జీవితకాలం అవి మనట్లేదు, అవి మధ్యలోనే మరమ్మతులకు గురవుతూ ఉన్నాయి. గౌరవ పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి మేము తెలియజేసేది ఏంటంటే, ఆ ఇంజనీరింగ్ వ్యవస్థ మీద ఒక దృష్టి పెట్టండి. ఇంజనీరింగ్ వ్యవస్థని ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారా ప్రజాధనం నేరుగా ప్రజలకు ఉపయోగపడేందుగా నిర్మాణాలు ఉంటాయని చెప్పి కోరుకుంటూ ఇంజనీరింగ్ వ్యవస్థపై ఒక స్పష్టమైనటువంటి నిర్దేశితమైనటువంటి వాతావరణాన్ని సృష్టించాలని చెప్పి కోరుతూ జలజీవన్ మిషన్ పథకాన్ని ప్రజలకి అందించే విధంగా, ప్రజలకి ఉపయోగపడే విధంగా నిర్మించాలని చెప్పి కోరుతా ఉన్నాం.